పేరు లేదు. ఎవరు పేరు పెట్టరు? పరిపూ మొన్న అదే భీమయ్య అడిగా నన్ను, కేవలాత్మ, బట్టబయలు, ఎవరు పెట్టరు పేరు దానికి? బట్టబయలను దీనికి పేరు మొట్టమొదలు పేరు లేదు. ఎరికే పుట్టి పేరు పెట్టి దీని పట్టుకలు అవాడలేక పారిపోవునురా, కనరాదు ఎందు దూర నేరదు. ఎంత అద్భుతం అంటే ఏమి ఇప్పుడు చూపిస్తున్నాడు. ఏమి చూపిస్తున్నాడు అంటే ప్రత్యక్షంగా ఉన్నదాన్ని ప్రత్యక్షంగానే చూపిస్తున్నాడు. తర్వాత దేవుడు అంటే ఏమో తెలుసా అని మరొక చోటు ప్రశ్న చేస్తూ నామరూపకర్మ లేనిది, నామరూపకర్మ లేనిది పరిపూర్ణమే, దాంట్లో ఏమీ సందేహం లేదు, ఎవ్వరు సందేహపడరు. దానికి పేరు లేదు, రూపం లేదు, అది చేసే పని కూడా లేదు, అది అంతే. కాబట్టి దాంట్లో వాదానికి అవకాశమే లేదు. మళ్ళీ ఏం చెప్తున్నాడో అటువంటి దాంట్లో నామరూప కర్మ లేని దాంట్లో నిన్ను లెస్స వెదికి నన్ను ఆవల ముచ్చట అన్నాడు, ఆ తర్వాత మాట్లాడు అంటున్నాడు.
బాగా ఇక్కడ పోయింది,
అటువంటి నామరూప క్రియ లేని దాంట్లో నీవు ఉన్నావా చూసుకో, చూసుకొని నన్ను తర్వాత అడుగురా చెప్తాను. అడిగేదానికి దాన్ని చూసిన తర్వాత సూర్యుడిని ఎదుర్కొన్న చీకటి పరిస్థితి ఏర్పడే వీనికి లేకపోయా. ఇంకా వచ్చి అయ్యా ఇదేమి చెప్పు, నువ్వు చెప్పింది నేను విన్నానయ్యా, చూశానయ్యా అని అనేదానికి వీడు ఉన్నాడా?
సూచన అయింది అంటాడా? లేడు.
లేడు. కాబట్టి ఇవి కొన్ని ఖండార్థాలను మనము సమన్వయము చేసి చూసినప్పుడు నాలేమిని నాకు తెలి నాకే తెలియజేసేది అది సామాన్యమైన ప్రయత్నం అయితే కాదు. పరిపూర్ణాన్ని చూపెట్టవచ్చు, లేని ఎరుకను చూపెట్టవచ్చు, లేనిదే ఆయన కూడా చూపెట్టవచ్చు. ఇక అన్నీ ఇవన్నీ సాధ్యమే. ఎందుకు పరిపూర్ణాన్ని చూపెట్టలేకపోతే వాడేమి గురువు, ఇదిగో బయలు ఇదిగో అన్నాడు కదా, చూపెట్టాడు కదా, దాన్ని చూపెట్టలేదు అని మనం మనం అంటే అది ఎంత మర్యాద, అదంతా సరే. అయితే బయలును ఎందుకు చూపెట్టాడు? ఇప్పుడు రమేష్ అన్న సురేష్ అన్నాడు బట్టబయలు ఉత్త బట్టబయలు ఏమి లేదు అని అందరూ. నిజంగా ఏమి లేనిదే ఉత్త బట్టబయలు కాదా? బట్టబయలులో ఏముంది?
నాలుగు శరీరాలు లేదు, నాలుగు అవస్థలు లేదు, నలుగురు అధిదేవతలు లేదు. అంటే ఈ మూడు ఎరుకనగా తొలిమేనులు మూడు, మరుప మరుపనగా తొలిమేనులు మూడు, ఎరుకన్నా నాలుగవ శరీరం. నాలుగవ శరీరం అంటే ఏమి? పరమాత్మ శరీరము, అంటే బ్రహ్మాండానికి సంబంధించింది. ఈ నాలుగవ శరీరము, నాలుగవ అవస్థ, ఆ నాలుగవ ఆ దేవత, ఇది బ్రహ్మాండానికి సంబంధించింది. ఇంకా మిగతా మిగతావి తొమ్మిది పిండాండానికి సంబంధించింది. ఈ తొమ్మిది అది మూడు పన్నెండు లేనిదే కదా బట్టబయలు. దాంట్లో ఏమి ఆ మాటలో ఆ మాట వాడే దాంట్లో ఏమీ దోషము లేదు. బట్టబయల్లో ఏమి లేదు అంటే ఈ ఈ పిండ బ్రహ్మాండాలు లేదు.
లేవు.
అందుకే పిండ బ్రహ్మాండములు రెండును రెంటిలోని రెండు అహములు ఖండములు నాలుగు కూడి అఖండంబగు ఎరుక రూపు గనరా గనరా చూడరా, అవునా కదా చెప్పు అంటున్నాడు. మా తండ్రి ఇది తెలిపిన ఘనుడే తల్లి తండ్రి. ఎంత ఇప్పుడు ఇప్పుడు మనం ఏ తీర్మానానికి రావాలి అంటే, నాలేమిని నాకు దృఢము చేసిన అదే అది చూపించ చూపరానిది. ఎందుకంటే నా చావును నాకు చూసేదానికి అవుతుందా? నేను చచ్చేది ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నారా? తాను చచ్చిన దాన్ని ఎవరు చూడలే. ఇంకోటి, నేను నేను అనుకొని దేన్ని అనుకుంటున్నామో ఈ శరీరము నేను అసలు నేను సచ్చేదాన్ని నేను చూసుకునేదానికి ఇది ఇది నేను శరీరం కాదు కదా. ఇదేమి దీక్షితుల వారు ఇది ప్రేత శరీరం అంటారు దీన్ని. శరీరం అనే దీన్ని అందరూ చెప్పినట్ల ఒప్పుకొనే లేదు ఆయన. ప్రేత శరీరం అంటాడు. ఈ ప్రేత శరీరం దాని పేరే ప్రేత శరీరము. అది ఉంటే ఏమి పోతేనేమి దాన్ని చెప్తాడు కాదు. అదే ఆ అహం అనేటటువంటిది ఏది ఉంది చూడండి, అదే అహమే నేననే గుర్తెరిగే శరీరం. ఈ గుర్తెరిగే శరీరమైన నువ్వు ఈ పరిపూర్ణ పరబయలులో ఉన్నావా లేదా చూసుకో అంటే ఎక్కడ చూస్తావు? రామకృష్ణ పరమహంసలు ఒక అద్భుతమైన ఉపమానం ఇస్తారు. ఉప్పుతో తయారైన ఒక బొమ్మ సముద్రము లోతు చూడాలి అని దాంట్లో దిగిందంట. మళ్ళా
తిరిగి వచ్చి చెప్పింది.
అది బయటకు వచ్చి ఈ సముద్రం ఇంత లోతు ఉంది అని చెప్పేది సాధ్యమా?
ఈ సృష్టి అనేటటువంటిది అంత అద్భుతమైనది. ఈ సృష్టిని ఇంకా పురాణంలో కూడా కథలు విన్నారు. ఏమి? పరమేశ్వరుడు ఆద్యంతరహితమైన వాడు అని పేరు. ఆ ఆద్యంతరహితము అయితే వాని వీని ఆది అంతము మనం వెతికేస్తాము అని ఈ బ్రహ్మ విష్ణువు ఇద్దరు ఒక్కడంటాడంట, నేను పై భాగంలో ఎంతవరకు ఉన్నాడో చూసి వస్తాను, నువ్వు క్రింద భాగానికి వెళ్ళి ఎక్కడ ఉందో చూసిరాని.
విష్ణు.
ఇద్దరు వెళ్ళి అది నువ్వు చూడలే, అంత్యము చూడలే. అంటే ఏమి అంతర ఎక్కడ చూస్తే వాడే ఉన్నాడు అది కాదు దాని అర్థం. ఆది అంత్యము లేనివాడు వాడు. ఆది అంత్యము ఉంటే వాడు ఉండేవాడు, ఉన్నవాడు
ఉన్నవాడు.
ఎరుక కదా. ఆది లేదు, అంత్యం లేదు.
లేనివాడు.
మరి దాన్ని వెతికితే మాత్రం దొరుకుతుందా? పురాణము కూడా అదే చెప్తుంది. అదే కృష్ణ ప్రభు చెప్పినట్లు ఆ మాటకు ఈ మాటకు సరిపోయింది అని సరిపెట్టుకునేదంతే మనం చేయవలసిందే. కాబట్టి నాలేమిని నాకు లేని లేనివాడవు అని నా నోట నుండి చెప్పించాలి అని వారి ప్రయత్నం, గురువుగారి ప్రయత్నం. అయితే ఏమవుతుంది, నీకు అంత అవకాశం కూడా కల్పిస్తాడు. అయితే పరిస్థితి రామకృష్ణ పరమహంసులు చెప్పిన ఉపమానానికే సరిపెట్టుకుంటుంది. ఆ ఉప్పుతో తయారైన బొమ్మ సముద్రము లోతు ఎట్లా చూడలేదో, చూడాలని వెళితే ఎట్లా దాంట్లోనే కరిగిపోతుందో అట్లా మన పరిస్థితి. ఆ పరిపూర్ణ పరబయలులో నన్ను వెతకపోతే అది ఏమి లేనిది, దాంట్లో నేను ఎక్కడ కనబడతాను? ఎంత అద్భుతమైనది అంటే ఈ బట్టబయలు గురించి లోకత్రయములు తన లోపల తిరుగగా
జోక తోడుత
జోక తోడుత దాన్ని జోలెరుగనిది ఏదో బట్టబయలదిరా ఇది నాకు పుల్లరిస్తుంది.
ఏదో
ఏ ఏ ఎంత బట్టబయలు ఎట్లా ఎవరు చూసినవాడు బట్టబయల్ని? బట్టబయల్ని చూసినవాడు దీక్షితుల వారు ఏమైనా నేను చూస్తే చూశాను అంటున్నారు కాదు. అందుకే బట్టబయలు గురించి కూడా దీక్షితుల వారు నిర్ణయం చెప్పింది. ఈ బట్టబయలు నువ్వు ఉన్న వరకే, నువ్వు ఉన్న వరకే బయలు నువ్వు, నువ్వు లేకపోతే బట్టబయలు ఎవరికి అవసరము?
అవసరం.
బట్టబయలుని చూసేవాడెవడు? బట్టబయలు ఉన్నది అని చెప్పేవాడెవడు? బట్టబయలును గుర్తెరిగేవాడెవడు?
నేను ఉన్నాను అంటే ఇంతే. ఇది నేను ఒక ఉపమానం ఎప్పుడు చెప్తాను, దీన్ని ఈ ఉపమానము మీరు గుర్తుపెట్టుకుంటే చాలా సంశయ సంశయాలు తీరిపోతుంది.
అయితాంది. ఇవాళ.
ఏమి బయలును గురించి ఎందుకు చెప్పే దీక్షితుల వారు అనేది ఒక ప్రశ్న పెట్టుకోండి. బయలును గురించి ఎందుకు చెప్పే దీక్షితుల వారు ఇంతగా విశేషంగా? అస్సలు అది ఎటువంటిది అంటే శుద్ధం అనే ఒక శబ్దం వాడతాడు బృహద్వాసిష్టంలో. బట్టబయలు అంటే ఎటువంటిది అంటే శుద్ధం అంటాడు. శుద్ధం అంటే ఏమి? కలితి లేనిది. ఈ మాట మీరు జీవితంలో మర్చిపోతే మళ్ళా మీకు ఎవరు, నాకంత వయసు అయిపోయా, నేను మళ్ళా చెప్తానో లేదో, గట్టిగా పట్టుకోండి. ఏమంటే ఇప్పుడు నా దగ్గర బంగారు ఉంది, ఆ బంగారు శుద్ధమా కాదా అని మనము తెలుసుకోవాలి. అమ్మేదానికి వెళ్తాము, లేక వేరే ఏమో చేసేదానికి వెళ్తాము. ఆ బంగారం తీసుకుపోయి ఆ కంసాలి వాడి దగ్గర ఇస్తాము. వాడు ఏం చేస్తాడు, వరొక వరరాయి అని ఉంటుంది వాని దగ్గర, దాంట్లో వర పెడతాడు, అంటే ఒక గీత వేస్తాడు. గీత వేస్తే దాని పక్కలో ఒక గీత ఉంది, అది ఒరిజినల్ గీత వేసి పెట్టుకున్నాడు. పదహారు వన్నెల బంగారు అది గుర్తుపెట్టుకున్నాడు. దీన్ని ఇట్లా గీతుండగానే చెప్తాడు, దీని యోగ్యత ఇంతే, ఈ బంగారు ఇది ఇంత కల్తీ ఉంది దీంట్లో అంటాడు. అది అంతే ఉంటుంది. అంటే మళ్ళీ దాన్ని తుడిచేస్తాడు మీ ఎదురుగానే. లక్క ఉంటుంది వాని దగ్గర, ఆ లక్కతో దాన్ని తుడిచేస్తాడు. అయితే ఆ పక్కలో ముందు పెట్టుకున్నాడు కదా గీత, దాన్ని తుడవరు. నీకు పరిపూర్ణాన్ని ఎందుకు చెప్తున్నారు, బట్టబయలుని ఎందుకు చూపిస్తున్నారు అంటే ఇది శుద్ధం. ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతము, షణ్మతముల వారు, బౌద్ధము, పారసీకము, జైనము, ఇక ఇస్లాం, క్రైస్తవ మతం, ఈ ఏదేది ఉన్నదో ఈ ప్రపంచంలో అన్ని సిద్ధాంతాలు చూడు, దీని పక్కలో తెచ్చిపెట్టు. నేను చెప్పి చెప్తున్న బట్టబయలుకు సరిసాటిగా ఉన్న పదహారు వందల బంగారు అయి ఉంటే నువ్వే వరబెట్టి చూసుకో పో. అట్లా కాదా, ఇది మాత్రం ఇది ఎప్పటికీ ఉంటుంది చూడు ఈ గీత. ఎందుకంటే నీ కొరకు నువ్వు దాన్ని సరిచూసుకునే దాని కొరకు ఈ గీత పెట్టింది అని. కాబట్టి అటువంటిది ఇది పదహారు వన్నెల బంగారు పరిపూర్ణం అనేది. ఇది ఎందుకు, ఇది నాకు ఒక చిన్న పిల్లగాడు, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వాడు చాలామందిని అడిగిన్నాడు, ఏం బయలు బయలు అంటారు మీరు, ఇదంటారు అదంటారు, ఏమి నాకు అర్థం కాలేదు చెప్పు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమంటారు, ఏ ఇది నీకు అర్థమయ్యే వయసు కాదు ఇది, నీకు ఇంకా అంత సామర్థ్యం రాలే, ఆ పక్వత వచ్చినప్పుడు గురువు చెప్తాడు, అప్పుడు నీకు అర్థమవుతుంది, ఇట్లనే ఏదేదో చెప్పుండారు. వాడంటాడు నాకు అంత ఓపిక లేదు, ఇప్పుడు నాకు తెలుసుకోవాలి దీన్ని, అసలు ఏమి సంగతి తెలుసా? వాని ప్రశ్నకు జవాబు ఎవరి దగ్గర లేదు. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కృషి చేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళని అడుగుతున్నాడు, కొత్త వాళ్ళను కాదు. వాళ్ళకే తెలియదు ఎట్లా జవాబు చెప్పాలి అని. అయితే అయ్య వస్తే ఈ సత్తి నేను అడుగుతాను, అదేమో తెలుసుకొని, ఏ అయ్యనట్లంతా అడగరాదు, జాగ్రత్త, నువ్వు మాట్లాడరాదు అని భయపెట్టారు వాళ్ళు. వాడు భయపడలే, ఎదురుగా వచ్చి కూర్చొని, అయ్యా ఇట్లా అంటారయ్యా వీళ్ళందరూ నన్ను మందలిస్తారయ్యా, మీరైనా చెప్పండి అయ్యా అదేమయ్యా అది అని అన్నాడు. నాకు నిజంగా ఇవి ఇట్లా చెప్పాలి అని ఒక ఆలోచన ఉండలే, అది ఏమో ఏమో అప్పుడు తోచింది. ఇప్పుడు మీకు చెప్పిన ఉపమానము చెప్పితే ఇప్పుడు వాడు పర్మనెంట్గా ఆశ్రమానికి వస్తాడు. ఇంకా వాడు మంచి భక్తుడు, మాకు ఎంత సానుకూలంగా ఉన్నాడంటే ఆశ్రమంలో అంత సాను ఎందుకు వానికి తగిన జవాబు చెప్పేదానికి నాకు యోగ్యత ఉండాలి, కానీ వాని ప్రశ్నలో లోపాలు కనిపెట్టేది కాదు. గురువు గురుస్థానంలో ఒకవేళ నువ్వు కూర్చుంటే నీకు తెలియదంటే తెలుసుకొని చెప్పే ప్రయత్నం తప్పు కాదు. అయితే తెలిసినట్ల తెలియని దాన్ని చెప్పేది ఉన్నది కదా, అది మహాద్రోహం, సాంప్రదాయానికి చేసే ద్రోహం అది.
అది ఇద్దరికి మోసమే, సాంప్రదాయానికి ద్రోహము, ఇద్దరికి మోసం.
అదే ఇద్దరికి ముప్పే. కాబట్టి ఏ కందార్థమైనా సరే మరొక అది ఒక్కటి కందార్థము రచన ఎట్లా దాన్ని తెలుసుకోవాలి. ఏమంటాడు ఆయన? వాది ప్రతివాదులగుచు గురు వరగురు శిష్యులు వాదించేరనుచు అన్నాడు కదా.
వెరగురు
రాసింది ఎందుకు అంటే ఆ గురు శిష్యులు దీన్ని
వాద
విచారించుకోవటం.
విచారించుకొని తెలుసుకొని అని రాసి పెట్టితే అంటున్నాడు. దేశాటనంబు చేసి రాసితి గ్రంథములు కొన్ని ఎంత అద్భుతంగా చెప్తాడు చెప్పు, సత్యం చెప్తాడు. అంటే ఇదంతా ఉందయా చూడే, అయితే యథాస్థితి ఇట్లా ఉంది. ఇది నేను గురు శిష్యులు వాళ్లకు పనికొస్తుంది అని దీన్ని రాసి పెట్టింది. ఈ వరగురు శిష్యులు వాద వాదోపవాదములు చేసుకొని వాళ్ళు ఒక నిర్ణయానికి రావాల్సింది దీనికి.
అని కృష్ణ ప్రభువు చెప్తాడు. కాబట్టి ప్రతి ఒక్క కందార్థము వెనుక ఒక ప్రశ్న ఉంది. సంవాదము కల్పిస్తే, ఒక సంవాదము కల్పిస్తే అంటారు. అర్థం ఎంత స్పష్టత ఉంది. ఒక సంవాదము అంటే, సంవాదం అంటే ఏమి? ప్రశ్నోత్తర రూపంగా ఉండేది సంవాదం. కల్పిస్తే అంటున్నాడు. నేను చెప్పేదే సరైన కూడా ఆయన కూడా చెప్తలేదు చూడండి. అంత గొప్ప మహనీయుడు ఏ ఇది ఇంతే అని చెప్పలే. కల్పిస్తే కల్పిస్తే కల్పించుకున్నాను మీరు ఎందుకు మీరు దీన్ని విమర్శ చేయని అని కల్పించి అంటే ప్రతి ఒక్క కందార్థము వెనక ఒక ప్రశ్న ఉంది.
విచారించి చూడు.
ఆ ప్రశ్నకు జవాబు ఆ కందార్థములోనే ఉంటుంది. మన పని ఏమే? కందార్థాన్ని విమర్శించేది కాదు. కందార్థము వెనక ఉండేటటువంటి ఆ ప్రశ్న ఉంది కదా, దాన్ని వెలికి తీసేది. అందరూ ఏం చేస్తున్నాము? కందార్థాన్ని విమర్శిస్తున్నాము. ఆ పని ఇప్పటితో వదిలేయండి. ఆ కందార్థం వెనక ఉండేటటువంటి ఆ ప్రశ్న ఉంది ఒకటి, ఆ ప్రశ్న ఏమో దాన్ని వెలికి తీయండి, ఆ జవాబు దాంట్లోనే ఉంది. ఇది కందార్థ రచన పద్ధతి. ఈ ఈ పద్ధతి అందరి చేత సాధ్యమయ్యేది కాదు. అట్లా ఒక అద్భుతమైన గ్రంథాన్ని మనకు అందజేసిన కృష్ణ ప్రభువు కానీ, ఈ సిద్ధాంతాన్ని మనకు ప్రసాదించిన శివరామ దీక్షితుల వారు కానీ, దీన్ని కాపాడుకొని దీని ఔన్నత్యాన్ని చాటి చెప్పిన దయానంద స్వామి కానీ, ఇంకా మనకు ఉపదేశము చేసి బోధ చేసిన పండరి స్వామి, ఇంకా గురువులు, వీళ్ళందరికీ మనము జీవితాంతము వరకు కృతజ్ఞత తెలుపుకునేది తప్ప మనకు ఇంకేమి మన ప్రచారం ప్రచారం మన చేత ప్రచారం చేసేది కూడా ఆయన కరుణ ఉంటే ఏదైనా చేయగలుగుతామో ఏమో, కానీ ఎంత ప్రచారకులం అయిపోతామో మనం. ఆయన దయ ఉంటే, అతనికి దయ వస్తే అర నిమిషమున బోధస్థితి నీకు కుదురజేయు అతని దయ. కాబట్టి అతని దయ కొరకు మనం అందరము ప్రార్థిస్తూ మనము ఆ ప్రయత్నంలో ముందుకు సాగుదాము అని చెబుతూ ఈరోజు ఇంతటితో ఈ మాటలు పూర్తి చేస్తున్నాను. జై బోలో.
శ్రీ సద్గురు బ్రహ్మరాజ్ కీ జై.